కర్నూలు జిల్లా తుగ్గలి మండల పరిధిలోని రామలింగయ్యపల్లి గ్రామానికి చెందిన ఎరుకుల సుంకన్న నలభై ఆరు సంవత్సరాలు మరియు ఎరుకుల కామేశ్వరి ముప్పై ఐదు సంవత్సరాలు. వీరిద్దరూ గొర్రెల మేపడానికి చెన్నంపల్లి కొండలలో గొర్రెలు మేస్తుండగా ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో అతి భారీ వర్షానికి పిడుగుపడి ఇద్దరు మృతి చెందారు. గొర్రెల కాపరులు ఇద్దరు ఎస్టీ కులానికి చెందినవారు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్క గ్రామాల ప్రజలు భయం భ్రాంతులకు గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న అధికారులు, నాయకులు హఠాహుటిగా రామలింగపల్లి గ్రామానికి చేరుకోవడం జరిగింది.
ఫస్ట్ అది ఫస్ట్ వాన పడింది అన్న, ఫస్ట్ స్టార్టింగ్ వాన పడితే అట్లా లోపలికి పోయినాం.
ఆ.
డబ్బులు వేసాక వాన పడితే లోపలికి పోతే మరి బయటకు వచ్చాం.
ఆ.
బయటకు వచ్చాం, ముందుకు వస్తాము. నీ గుండె దాకా కూర్చుంటే వీళ్ళు ముగ్గురు తాడు కూర్చుంటారు. అది ఉరుము పడే పడే డమని పగిలింది ఉరుము. అది ఇంకా ఉరుము పడితే వాళ్ళు ఇద్దరు అట్లా పడినా పడినా దాని మీద ఇంకా ఇంకా మనిషి ఉరుము పడే
ఒకరు నీళ్ళల్లో వన్నారు, ఒకటి బయట వన్నారు.
నీళ్ళలో ఆ మనిషి నీళ్ళు వేసినప్పటికీ ఆ మనిషి
అమ్మా
ఒకరు నీళ్ళల్లో వన్నారు, ఒకరు వచ్చి బయట వండుకున్నారు.
కనుక్కున్నా
నేను పండుకున్నారు, నేను చూస్తే మళ్ళీ నీళ్ళు చల్లితే అసలు లేనే లేలే వాళ్ళు పైకి.
మేలేనా నీకులే?
మేలేమో
ఆ. నువ్వు చూ నువ్వు ఆడే ఉన్నావమ్మా దగ్గరే?
నేను ఆడే దగ్గరే ఉంటే
పక్కనే ఉన్నారు. అందుకు పోయి కనుక్కొని లేపితే లేలేగా లే చచ్చిపోయినారు మా అని ఏడిస్తే ఇంకా
ఆ. ఆ.
అప్పుడు పూరి ఆల్వేస్ కిలో నీకు.
అటే కింద మోపై
మీ ఇద్దరు ఆడే ఉన్నారు కదా ఇద్దరు?
ఇద్దరు వాడే నలగరం పోతే గుండె కింద పడుకున్నాం.
ఆ.
అవతల ముగ్గురు, నేను ఒకనే శిల, నేను ఒకనే పక్కన పక్క కూర్చున్నా.
అవునులే, ఉరుములు స్టార్ట్ అయినప్పుడు ఆడే ఉండారా?
వాడే ఉన్నావునా.
ఆ ఆడే ఉన్నాం.
ఆ. నువ్వు ఎట్లా నువ్వు దగ్గరలోనా?
అంటే పక్కన వండుకొని ఉండే, గుండు పక్కలోనే వండుకొని మేము చూసుకోలే. నేను ఈడ కూర్చున్నా, పిన్ని వచ్చి ఆడ కూర్చున్నా, మామ నిలబడుకుని నిలబడుకుని నీళ్ళలోకి ఎప్పుడు పడినా నేను నేను చూడలే అది.
నలుగురు గుండు కింద ఉన్నారా మీరు?
ఆ నలుగురం ఒకటే గుండు కిందనే ఉంటుంది.
వాళ్ళు చ- స్పాట్లోనే వెళ్ళిపోయినారు వాళ్ళు.
ఆ స్పాట్ లోనే వెళ్ళిపోయినారు, నేను చూడలే వాళ్ళ కల్లా.
అవునులేమ్మా, మీరు చూసుకోకుండా మీరే వెళ్ళొచ్చినారు గడకంగా.
ఆహా, బయటకు వచ్చి ఇంకా అట్లే నడుము నొప్పిస్తున్నా అట్లే వచ్చి ఆ మామ బయటికి తీసుకొని వచ్చి ఆ మా పిన్ని పండుకుందాము అని చెప్పి నీళ్ళు చల్లితే అసలు లేనే లేదు పిన్ని పిలిచింది అని పిలిచినాను పలకలే.
ఆ. అవునులేమ్మా.
నీళ్ళు చల్లే తనకి అసలు లేదు ఇంకా.
ఆ. సరే సరే.